ఓకే.
సో ఏంటి ఎప్పుడు స్మైల్ ఉంటుందా నీ ఫేస్లో?
<chuckles> అలా అంతే ఇంట్రోవర్ట్ అంటే నాకు సిగ్గెక్కువ.
కానీ ఎక్కడ నాకు అలా కనిపించడం లేదు.
<laughs>
ఎప్పుడు ఏ వీడియోలో చూసినా స్మైల్తోనే ఉంటావు, స్మైల్తోనే సాగిస్తుంటావు.
<laughs>
ఏంటి స్మైల్కి కారణం ఏంటి? నువ్వు వచ్చిన తర్వాత?
<laughs>
<laughs>
నిజం చెప్పు, నువ్వు వచ్చిన తర్వాత స్మైలా లేకపోతే ముందున్నా?
ఎప్పటినుంచి అంటే నేను వచ్చినా అప్పటి నుంచి కూడా అప్ప- ఎప్పటి నుంచైనా స్మైల్ ఉంటుంది.
ఉమ్. ఇలాంటిది మన ఖాతాలో వేసుకోవాలి. నేను
<chuckles>
<coughs>
వచ్చాకే స్మైల్ వచ్చింది అన్నావు అనుకో, కొంచెం వేసుకుందాం మనం.
ఆ!
సో అంటారు కదా, నేను వచ్చాకే లైఫ్లో వెలుగొచ్చింది అంటారు అలా.
ఆ! ఆ!
సో ఏం డార్లింగ్ అంటే uturncreations అంటే యూట్యూబ్ ఛానళ్ళు చాలా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి.
ఆ!
ఆ, ప్రతి ఒక్కరు ఏంటంటే సమ్ వర్డ్స్ వేరే వేరే పెట్టుకుంటారు,
హ్మ్.
అవునవును.
బ్యాడ్.
ఆ, మన పేరుకి తగ్గట్టు ఏదో స్టైల్గా పెట్టుకోవడం.
మన పే పేరుకి తగ్గట్టు అఫీషియల్ అని పెట్టుకుంటారు.
సో ఏంటి నువ్వు క్రియేట్ కొత్తగా క్రియేట్ చేసినావు ఏంటి?
అంటే ఈ అందరూ అనుకుంటారు uturncreations U turn అలా అట్లా అనుకుంటారు.
లైఫ్లో ఎక్కడైనా యూటర్న్ తిరిగిందా?
ఆహ్, <chuckles> ఆ! నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ you turns అనే అంటే నేను చాలా ఛానెల్స్ పెట్టిన.
ఉమ్,
లాస్ట్ ఛానెల్స్ పెడదామని చెప్పి ఆహ్, you turn అని పెట్టిన. అంటే ఎవరికైనా you turn అంటే నువ్వు మార మళ్ళీ మళ్ళీ నువ్వు నీ ఏదైతే కోల్పోయావో దాన్ని సాధిస్తావు అని చెప్పి uturncreations మనం ఎలా క్రియేట్ చేస్తాం కాబట్టి uturncreations అని పెట్టిన.
ఉమ్, అవును. ఉమ్. సో నీ టర్న్, నీ లైఫ్లో you turn కొట్టిందా?
ఆ! కొట్టింది కాబట్టి అట్లా పెట్టిన.
<laughs> సో అంటే ఏ పాయింట్లో you turn కొట్టిందని అనుకున్నావు నువ్వు?
అంటే నేను ఏ పాయింట్‌లో అని లేదు.
ఉమ్,
నే నేను ఒక కంటెంట్ ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ లాగా గ్రో అయిదాం అనుకున్నా.
ఉమ్,
అనుకున్నా చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి.
ఉమ్,
బట్ లాస్ట్‌కి ఎలా అంటే నేను అనుకోలే ఇట్లా కపుల్ వైస్ వస్తదని. బట్ ఏంటంటే సింగిల్‌గా ఆహ్, ఒక డైరెక్టర్ డైరెక్షన్‌లో వెళ్దాం అనుకున్నా.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆ దాని తర్వాత తనొచ్చింది. అంటే మా చుట్టాలే.
ఉమ్.
ఇంట్రెస్ట్ ఉంది వస్తా.
తెలంగాణ అబ్బాయి, ఆంధ్ర అమ్మాయి.
ఆంధ్ర అమ్మాయి, తెలంగాణ అబ్బాయి అని
ఆ!
ఆ,
అప్పుడే రీసెంట్‌గా స్టోరీ రాసుకొని స్టార్ట్ చేసిన.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో నేనే హీరోలా యాక్ట్ చేసి, నేనే డైరెక్షన్ చేసుకొని, నాదే స్క్రిప్ట్ మా తమ్మునికి డైరెక్షన్
ఉమ్.
డీఓపీ.
నేర్పించి మంచి ఆహ్, స్టార్ట్ చేసినాం. అలా అలా మా జర్నీ కాస్త.
నిజంగా అంటే నేను అది కూడా నేను చూసా, చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్లు అంటే వాళ్ళు చాలా వర్క్ చేసి, అంటే హార్డ్ వర్క్ అందరిది ఒకటే, బట్ ఇలా కావాలని కొంతమంది చేసుకుంటారు.
హ్మ్.
సింపుల్గా మన ఇంట్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీయొచ్చు, మన నలుగురు మనుషులతోనే ఒకటి క్రియేట్ చేయొచ్చు అని మొత్తం క్రియేట్ చేసావు.
ఆ!
అది
హ్మ్.
అవునవును.
one in one of one year back అనుకుంటా మ్యాక్సిమం,
ఆ!
ఆ!
వన్ ఇయర్ బ్యాక్ అది.
వన్
అప్పుడే పెట్టేశావు.
<chuckles> అప్పుడే పెట్టేసాను. నేను one and half years, two ఇయర్స్‌కి దగ్గరొస్తుంది స్టార్ట్ చేసి ఛానెల్.
ఉమ్, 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 ఉమ్,
స్టా ఛానెల్ స్టార్ట్ చేసి వస్తుంది. బట్ మేము కొన్ని అప్ అండ్ డౌన్స్ వల్ల ఈమె ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఒక ఎయిట్ మంత్స్ రాలేదు.
ఉమ్,
నాతో వర్క్ చేసింది ఒక సిక్స్ మంత్స్ ఏమో చేసింది అంతే.
ఉమ్,
ఇగ అప్పుడు అలా అయింది. అప్పటి నుంచి మాకు కొంచెం ఇష్టం ఏర్పడి
ఉమ్.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో
కాదు, ఎందుకు రాలేదు? ఆ సిక్స్ మంత్స్ ఏం జరిగింది? ఇప్పుడు అది కావాలి.
ఏ
Eight months, eight months.
చెప్పినారా నీకు?
ఆ!
చెప్పారు?
చెప్పేది ఇంట్లో.
చెప్పాలి ఇప్పుడు చెప్పు.
ఫస్ట్ సాంగ్స్‌కొచ్చిన షూటింగ్‌కి అప్పుడు ఒప్పుకున్నారు మమ్మీ వాళ్ళు.
ఉమ్.
తర్వాత ఈ సాంగ్స్ తీస్తుంటే అందరు ఇగ విలేజ్‌లో ఎట్లుంటదన్న మొత్తం ఇగ బ్యాడ్ కామెంట్స్ ఈమెను ఎవరు చేసుకుంటారు మళ్ళీ నాతోని వీడియోస్ చేస్తే.
ఉమ్. ఉమ్.
అట్లా ఆ కామె అందరు అనేవరకి మమ్మీ వాళ్ళు వద్దని చెప్పేసిర్రు.
ఉమ్.
పోకు పోకు అని ఎయిట్ మంత్స్ పంపిండే.
ఉమ్.
తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన. <chuckles>
ఇలా చెప్పేసింది.
ఏయ్, ఏ- ఏం జరుగుతుంది? నేను సైలెంట్ గా వింటాను, చాలా ట్విస్ట్ ఇచ్చావు ఇక్కడ.
<laughs>
సో వీడియోస్ చేయనందుకు, చెయ్యొద్దు అన్నందుకు నువ్వు డైరెక్ట్ పెళ్లి చేసుకున్నావా?
ఆ! నాకు ఆయనంటే ఆయనంటే ఇష్టం. నేను మ్యారేజ్ చేసుకుంటా అతన్ని, ఆయనతోనే వీడియోస్ చేస్తా అని చెప్పిన.
ఉమ్.
చెప్పినాక ఒప్పుకోలే కొన్ని రోజులు.
ఓకే,
తర్వాత మ్యారేజ్ చేసుకున్నాకనే వీడియోస్ చేయండి అని చెప్పినారు. అందుకే మ్యారేజ్ అయింది.
బా,
మ్యారేజ్ చేసుకున్నా.
<chuckles>
ఇది బాగుంది. ఇది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ నిజంగా.
<chuckles>
సో అంటే స్టార్టింగ్ లో వీడియోస్ చేయడానికి వచ్చేటప్పుడు యాక్టింగ్ అనో ఒక ఫ్యాషన్ అనో వస్తాం, కానీ ఒక వ- ఒక అవతల ఒక అబ్బాయి మనకు నచ్చాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలి.
హ్మ్. వస్తాం. హ్మ్.
సో నీకు ఏంటి, ఎక్కడ కనెక్ట్ అయ్యారు వాళ్ళు?
అంటే చిన్నప్పటి నుంచే ఫంక్షన్స్ కాడికి ఆహ్, వస్తాడు అప్పుడప్పుడు. ఇష్టం ఉండే, ఇద్దరికి ఇష్టం ఉన్నది అప్పటినుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సాంగ్స్‌కొచ్చినప్పుడు చెప్పిండు నాకు ఇతను. <chuckles>
ఏ- ఏ- ఏమని చెప్పారు?
ఆ! ఫస్ట్ సాంగ్స్‌కొచ్చినప్పుడు, తర్వాత ఇంటికెళ్ళినంక నువ్వంటే ఇష్టం అని చెప్పిండు.
ఉమ్.
<chuckles> నేను కూడా ఇష్టం నువ్వంటే అని చెప్పి.
ఏ, అంటే వెంటనే అంటే
వెంటనే అయిపోయిందది.
అదే చిన్నప్పటి నుంచి ఇష్టమంట నేను.
అప్పటికే ఉమ్,
నాకు తెలీదు. అంటే అప్పుడప్పుడు వ ఒర్రె అంటారు కదా! ఇప్పుడు వ వరుసనే కాబట్టి బావ
ఉమ్, బావ మరదళ్ళు అయ్యారు
ఆ!
అలా
ఆ!
బావా.
<laughs> అట్లా అని ఇగ అందరూ అనేసరికి అప్పుడు మాకేం లేకుండే ఇష్టముండే.
ఉమ్,
నేను ఆమె ఏమనుకుంటదో ఏమో అని. అప్పుడు రీసెంట్‌గా ఒక two and half years కింద నేను చెప్పిన.
ఉమ్,
హ్మ్.
చెప్పిన వెంటనే నేను ఇట్లా నా లైఫ్ ఇది. నాతో ఉంటా అని నేను కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేసేసరికి ఆమెకి నాకు కూడా ఇంట్రెస్టే. బట్ ఆమె ఇప్పుడు ఆహ్, న్యూట్రిషన్ చేస్తుంది. ఆహ్, ప్రెజెంట్ ఏదో కోర్స్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అది చేసుకుంటూ నాతో హెల్ప్ చేస్తా అని అన్నాడు. ఇలా స్టార్ట్ అయింది. బట్ ఈ మ్యారేజ్ దాకా ఎందుకెళ్ళిందంటే వీళ్ళ ఇంట్లో పెళ్లి చేసేస్తామన్నారు.
ఉమ్,
<coughs> పెళ్లి చేసేస్తామని అనేసరికి పెళ్లి చేసుకున్నాక చేసుకోండి అన్నారు. అంటే నన్ను ఒప్పుకున్నారు. పెళ్లి చేసుకున్నాక వీడియోస్ చేసుకోండి
ఉమ్,
వీడియోస్ చేసుకోండి.
అన్నారు.
ఓకే.
వీడియోస్ చేసుకునేసరికి ఇప్పుడు పెళ్లి అంటే మనది పెళ్లి అంటే కాదు. మనకంత లేదు.
ఉమ్, ఆ పెళ్ళేజ్ కాదు ఇంకా.
ఏజ్ కాదు.
కాదు.
యా.
ఆహ్, చేసుకోవాలంటే ఇప్పుడు ఎవరు చేసుకుంటారు ఇంత చిన్న ఏజ్‌లో అని నేను కూడా ఆలోచించిన.
ఉమ్,
బట్ ఇంకొకటి ఏంటంటే ఆమెతోటే లైఫ్ అనుకున్నాం.
ఉమ్,
ఇద్దరు కలిసే గ్రో అయిదాం అనుకుంటున్నాం. చేసుకుంటే ఏమైద్ది అని ఆలోచించి మమ్మీ డ్యాడీని ఒప్పించి, మమ్మీ వాళ్ళు కూడా చాలా ఆలోచించి ఇక వాళ్ళొచ్చి మాట్లాడి చేసుకున్నా.
ఉమ్.
నేను చెప్పా పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇగ చేసుకున్నప్పటి నుంచి ఆహ్, కరెక్ట్ నేను హార్డ్ వర్క్ చేస్తే <coughs> ఇప్పుడు ఈ ప్లేస్‌లో ఉంటా.
ఈ ప్లేస్‌లో.
అంటే కలిసి వచ్చింది అది బాగా.
<coughs> అంటే ఇగ
<chuckles>
<laughs> మూడు ముళ్ళ బంధం గట్టిగానే.
<chuckles> అలానే అనుకో.
కాదు, అంటే నీకు ఇంట్లో వద్దని చెప్పారు, అంటే అబ్బాయితో ఎందుకు అసలు అనేటప్పుడు పెళ్లికి కూడా ఒప్పుకోలేదు అన్నారు. సో ఆ పర్టికులర్ టైం ఉంటుంది, అంటే స్టార్టింగ్ వద్దని అన్నారు కదా, సో ఆ పర్టికులర్ టైంలో ఏంటి పెళ్లి వద్దంటున్నారు, ఇంత వీడియో కూడా వద్దంటున్నారు, సడన్ గా మరి వేరే పెళ్లి చేసేస్తారేమో అని చిన్న భయం ఏమైనా ఉందా?
అన్నారు. వీడియోస్ ఆపేసినాక వేరే వాళ్ళని చేద్దామని ట్రై చేసినారు. ఇక నేను చెప్పేసిన నాకు అతనే అంటేనే ఇష్టం, అతన్నే చేసుకుంటా అని.
నేను ఇది మొండిదానిలాగా ఉంది ఎవరు మాట సర్లే నేను వాళ్ళిద్దరికి అనకూడదు అనుకున్నారా? కానీ అంటే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే అంతేనా? నిజంగా చాలా మంది ఒకటి లవ్ అంటారు, లేదంటే అరేంజ్ అవుతారు. లవ్ కమ్ అరేంజ్ అనేది చాలా రేరు. సో మీకు బాగా కలిసి వచ్చినట్టుంది. సూపర్. సో మీ ఇద్దరు అంటే చాలా రోజుల నుండి ఇష్టం కాబట్టి ఆ ఇష్టంలో ఉండేటప్పుడు ఏదైనా తనలో నీకు నచ్చిన క్వాలిటీ ఏదైనా ఎప్పుడైనా చెప్పావా?
అంటే చెప్పలేదు. అంటే నేను నాకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఒకరి గురించి ఒకరు సాయం, ఒకరి గురించి ఒకరు, ఇప్పుడు నేను కష్టపడుతున్నా అంటే నా సక్సెస్ కోసం ఆ తను కష్టపడడం అది చాలా గ్రేట్. ఎందుకంటే ఎవరి గోల్ కోసం వాళ్ళే పరిగెత్తారు ఈ రోజులలో. నా గోల్ కోసం ఆమె కష్టపడుతూ ఆమె పెళ్లి చేసుకొని నాతో పాటు ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నందుకు నేను ఎప్పుడు ఆమెకి.
ఇప్పుడు చదువుతుందా?
చదువుతుంది, ఎగ్జామ్స్ వెళ్తది.
ఓకే, సో ఎగ్జామ్స్ కి వెళ్ళి రాసుకుని వస్తుంటాం, ఈ గ్యాప్ లో వీడియోలు చేస్తుంటాం, ఇంకా గ్యాప్ లో మాలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తుంటాం. <laughs> సో క్యూట్ గా అయితే నడుస్తుంది. అండ్ వన్ మిలియన్ సెలబ్రేషన్ ఎప్పుడు చేసుకుందాం?
ఏమో నేను అనుకుంటున్నాను, నా బర్త్డే ఉంది మార్చ్ థర్డ్ ఉంది.
ఓకే,
మార్చ్ థర్డ్ కి నా బర్త్డే వరకు వన్ మిలియన్ నా సబ్స్క్రైబర్స్ నాకు అందిస్తే నేను దాన్ని ఒక కొంచెం ఒక కొంచెం ప్రోగ్రామ్ లా చేసి నా సబ్స్క్రైబర్స్ అందరికి ఇన్వైట్ చేస్తాను. ఎంతమంది రాని అందరినీ ఇన్వైట్ చేస్తా.
సూపర్.
వన్ మిలియన్ దానికి వాళ్ళతోటే కేక్ కట్ చేపించి వాళ్ళతో ఒక రోజు మొత్తం స్పెండ్ చేస్తా. ఒక ప్లేస్ చెప్పి, ఒక గ్రౌండ్ లో ఒక ప్లేస్ చెప్పి అక్కడికి అందరినీ
సో ఏదైనా క్యూట్ గా చేసుకుంటాం అందరితో పాటు సో వాళ్ళని బర్త్డేకి ఇవ్వాల్సిన గిఫ్ట్ అయితే సబ్స్క్రైబ్
ఒక ప్లానింగ్ ఉంది. కొట్టండి, వన్ మిలియన్ నా బర్త్డే వరకు ఉండాలి.
సో అయిపోద్దిలే ఖచ్చితంగా, ఎందుకంటే మీ కంటెంట్ కూడా ఆపట్లేదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.